సూపర్ మెమరీ. గత వీడియోలో అసాధారణ జ్ఞాపక శక్తి ఉన్న ప్రతిభావంతుల్లో స్వామి వివేకానంద గురించి చెప్పుకున్నాము. అటువంటి మరుపెరుగని మహానుభావుల్లో మరొకరి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయనే ఆంధ్ర సాహిత్యంలో తొలి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, కళాప్రపూర్ణ, కవి సామ్రాట్, పద్మభూషణ్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు. రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు, కిన్నెరసాని పాటలు వంటి అత్యంత ప్రజాదరణ పొందిన రచనలు రాసిన శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి తెలియని తెలుగువారు ఉండరు. వారి అత్యద్భుత అసాధారణ జ్ఞాపక శక్తిని తెలియజేసే ఈ కింది సంఘటన చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. అవి వారు రామాయణ కల్పవృక్షం రచిస్తున్న రోజులు. విశ్వనాథ గారు చెబుతుంటే వారి కుమారులు రాసేవారు. ఒకరోజు చూసుకుంటే ముప్పై రెండవ కాగితం నుండి డెబ్బై రెండవ కాగితం వరకు నలభై పేజీలు కనిపించలేదు. ఇల్లంతా వెతికారు, కానీ ఎక్కడా కనిపించలేదు. వారికి తమ తండ్రి గారైన విశ్వనాథ గారంటే చాలా భయభక్తులు ఉండేవి. అందువల్ల ఈ విషయం చెప్పడానికి సాహసించలేకపోయారు. గ్రంథం రాయటం పూర్తయింది, ముద్రణకి వెళ్ళాలి. ఇక తప్పదనుకుని విశ్వనాథ గారికి ఈ విషయాన్ని చెప్పారు. అందుకు విశ్వనాథ గారు అందులో బాధపడాల్సింది ఏమీ లేదు అంటూ మళ్ళీ పూర్తిగా కనపడకుండా పోయిన నలభై కాగితాల్లో ఉన్నదంతా చెప్పేశారు. తర్వాత ఇంట్లో అంతకుముందు కనపడకుండా పోయిన నలభై కాగితాలు దొరికాయి. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా కనపడకుండా పోయిన కాగితాల్లోని విషయం కొత్తగా మళ్ళీ చెప్పబడిన కాగితాల్లో ఉంది. ఒక్కటంటే ఒక అక్షరం కూడా పొల్లుపోలేదు, తప్పు లేదు. ఇంత అసాధారణ జ్ఞాపక శక్తి మనందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నిజమే, ఈ సంఘటన విశ్వనాథ సత్యనారాయణ గారి అసాధారణ జ్ఞాపక శక్తికి ప్రతీక. ఆయన సాహిత్య ప్రతిభను మాత్రమే కాదు, అద్భుతమైన జ్ఞాపక శక్తిని కూడా గుర్తించేట్టు చేసే సంఘటన ఇది. రామాయణ కల్పవృక్షం వంటి విస్తృతమైన మహాకావ్యాన్ని మనసులోనే నిలిపి ఒక అక్షర భేదం లేకుండా మళ్ళీ చెప్పగలగటం నిజంగా అసామాన్యం. ఇది కేవలం జ్ఞాపకం కాదు, ఒక విధమైన సాహిత్య ధ్యానం. ఆయనకు శాస్త్ర సాహిత్యాలపై ఉన్న ఏకాగ్రత మరియు అభ్యాసం వలన ఈ శక్తి సాధ్యమైంది. విశ్వనాథ గారు నిజంగానే తెలుగు సాహిత్యంలో కల్పవృక్షం వంటి వారు. అటువంటి వారు మన తెలుగువారు కావటం మనందరికీ గర్వకారణం. పాఠకులు ఏది కోరినా అందించగల ప్రతిభావంతుడు మన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. మిత్రులారా, మరొక వీడియోతో మరలా కలుద్దాం. ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. యూట్యూబ్లో D S RAO REELs అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.